Koo Koo TV.
ఒకానొక కాలంలో విజయనగర రాజ్యంలో రాజా మహేంద్ర ప్రతాప్ రాజ్యమేలుతూ ఉండేవాడు. ఆయన రాజదర్బారులో ఒక వృద్ధ రాజగురు రామ్కృత్ ఉండేవాడు. ఇవాళ రాజు సభను ఏర్పాటు చేశారు. ఒక అన్యరాజు దూత అక్కడికి సందేశపత్రాన్ని తీసుకుని సభకు వచ్చారు.
ప్రణామాలు మహారాజా, నేను కనక్పూర్ రాజ్యానికి చెందిన రాజదూత కమల్నాథ్. ఏం సందేశం తీసుకొచ్చావు? చదివి వినిపించు. ఆజ్ఞ మహారాజా. రాజా మహేంద్ర ప్రతాప్, నేను ఈ పత్రాన్ని మీ పుత్రిక నా పుత్రుడు వివాహం కోసం రాస్తున్నాను. ఒకవేళ మీరు అంగీకరిస్తే రెండు రాజ్యాల సంబంధం మరింత బలపడుతుంది. దీని గురించి విచార విమర్శలు చేసి త్వరలో మీ సమాధానం తెలియపరచండి.
దూత సందేశాన్ని చదివి వినిపించిన తరువాత మహారాజు ఇలా అంటారు.
వివాహం గురించి మాట్లాడడానికి వారిక్కడికి స్వయంగా రావాల్సి ఉంటుంది. సందేశాన్ని పంపించి వారు నన్ను అవమానించాలనుకున్నారా? వెళ్ళుదూత, నేను నా సమాధానాన్ని కొన్ని రోజుల్లో పంపిస్తాను. లేదు మహారాజా, ఇది ఆజ్ఞకి ఉల్లంఘనమవుతుంది. నువ్వు అసలేం చెప్పాలనుకుంటున్నావు? నేను కేవలం ఒక రాజదూతన మహారాజా. నా పని మీకు సందేశాన్ని చదివి వినిపించడమే. సందేశానికి జవాబు తీసుకుని మా రాజు దగ్గరకు చేరుకోవాలి. నేను చెప్పాను కదా, సమాధానాన్ని కొన్ని రోజుల్లో పంపేస్తానని. నువ్విక్కడి నుంచి వెళ్ళు, లేకపోతే నీకు శిక్షణ విధించాల్సి ఉంటుంది. మా మహారాజు విజయ్ సింగ్ తమ ఈ దాసుడికి ఆజ్ఞాపించారు, సమాధానం తీసుకోకుండా తిరిగి రాకూడదు అని. వారాజ్ఞను పాటించకపోవడం శిక్షతో సమానం.
రాజదూత మాటలు విని రామ్కృత్ మహారాజుతో ఇలా అంటారు.
మహారాజా, ఈ రాజదూత చెప్పింది నిజమే. ధర్మబద్ధంగా చెప్పాలి అంటే మనం ఒక రాజదూతకు శిక్షను విధించకూడదు. మీరు వారిని ఈ నగరంలోనే విశ్రాంతి తీసుకోవడానికి అనుమతినివ్వండి. వారికి సమాధానం రేపే వీళ్లకు లభిస్తుంది. సరే, మీరు చెప్పినట్టే చేస్తాను రాజుగురు. వెళ్ళు రాజదూత, రేపు సభకు వచ్చి మీ సమాధానాన్ని తీసుకువెళ్ళు.
రాజదూత మహేంద్ర ప్రతాప్కి ప్రణామాలు చేసి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. మహేంద్ర ప్రతాప్ రాజగురువు వైపు చింతగా చూసి ప్రశ్నిస్తారు.
ఇప్పుడు మనం ఏం చేద్దాం రాజుగురు? ఇది చాలా చింతించాల్సిన విషయం కదా. ఒకవేళ యుద్ధం మొదలైందంటే మన రాజ్యంలో అశాంతి విస్తరిస్తుంది. ఒకవేళ వారు తమ రాజ్యం యొక్క సరోవర దారిని మూసివేస్తే వీల్లేకుండా ఒక రాజ్యం ఎండిపోతుంది. మహారాజా, విషయం చాలా గంభీరమైంది. కానీ ఏదైతే ప్రస్తావన వచ్చిందో దానిని స్వీకరించడంలో ఎటువంటి తప్పు అయితే లేదు. కానీ అతడు నా పుత్రికకు యోగ్యుడో కాదో నేను అది కూడా తెలుసుకోవాలి కదా. అది తెలుసుకోకుండా ఈ ప్రస్తావనను ఎలా స్వీకరించగలను? ఇంత తొందరగా సమాధానం కావాలని వారి గురించి తెలుసుకునే అవకాశం కూడా ఇవ్వలేదు.
నా దగ్గర ఒక ఉపాయం ఉంది మహారాజా. దానితో మీరు వారి గురించి తెలుసుకోవచ్చు. అలాగే వారి కోసం మీరు ఏదైతే సమయాన్ని వృధా చేసుకున్నారో అది కూడా కలిసి వస్తుంది. అలాగా చెప్పండి గురుదేవా, ఏం చేయాలి మనం?
రామ్కృత్ అన్ని విషయాలు మహారాజు చెవులలో చెప్తాడు. మహారాజు యుక్తిని విని చాలా సంతోషిస్తారు. మరుసటి సభ కోసం ఎదురుచూస్తూ ఉత్సుకతతో ఎదురుచూస్తూ ఉంటారు. మరుసటి రోజు మళ్లీ సభను ఏర్పాటు చేస్తారు. మహారాజు ఒక చిరునవ్వుతో పాటు సభలో ఉన్న రాజదూతతో ఇలా అంటారు.
నీ సమాధానం సిద్ధంగా ఉంది రాజదూత. నేను ఈ వివాహానికి అంగీకరిస్తున్నాను. ఈ రెండు రాజ్యాలకి ఇది చాలా సంతోషకరమైన వార్త. మీకు ఈ దూత తరపు నుండి శుభాకాంక్షలు. శుభాకాంక్షలు చెప్పడానికి ముందు ఒక్క నిమిషం, మాకు కొన్ని షరతులు కూడా ఉన్నాయి. ఒకవేళ ఈ షరతులు పూర్తయితే అప్పుడు ఈ బంధం బలపడుతుంది. చెప్పండి మహారాజా, నేను మీ షరతులను మా మహారాజుకు చేరవేస్తాను. మాకిక్కడ ఒక ఆచారం ఉంది. రాజ్యంలో పెళ్లి కూతురు కంటే ముందు బావుల్ని పెళ్లి చేసుకోవాలి. నువ్వు నీ రాజ్యంలో ఉన్న బావులన్నింటినీ ఇక్కడికి తీసుకొనిరా. ఇక్కడ బావులతో మీ బావులకు పెళ్లిళ్ళు చేయాలి. అప్పుడే నేను అంగీకరిస్తాను.
ఆ మాట విని రాజదూత నవ్వుతాడు.
మీరు చెప్పినట్టే చేస్తాను మహారాజా. ఇక నేను సెలవు తీసుకుంటాను.
రాజదూత ఆ మాట చెప్పి నవ్వుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. మహారాజు తన రాజగురువుతో,
గురూజీ, అసలు అతను మీ ఈ ఇంత తెలివైన యుక్తిని విన్న తర్వాత కూడా ఎందుకు నవ్వుతున్నాడు? ఒక రాజదూత తన రాజు తరపు నుండి ఏమైనా మాట్లాడితే అతను ఇక్కడ మాట్లాడడం రాజు బలహీనత అయిపోతుంది. బహుశా ఆ కారణంతోనే అతను చిరునవ్వుతూ తన ఆలోచనలన్నీ అణిచివేసుకున్నాడు.
మహేంద్ర ప్రతాప్ రాజగురువు చెప్పిన మాటలను వింటాడు. చాలా రోజుల ప్రయాణం తరువాత ఆ రాజదూత తన రాజ్యానికి చేరుకుంటాడు. తన మహారాజుకి నమస్కరిస్తాడు. అప్పుడే ఒక దాసి వారి తలమీద కిరీటం పెడుతుంది. ఆ తర్వాత రాజు,
రా కుమారా, ఎలా ఉంది నీ అత్తవారిల్లు? <laughs> చాలా ఆసక్తికరంగా ఉంది నాన్నగారు. వారి షరతులు విని చాలా ఆనందంగా అనిపించింది. మీరు చెప్పినట్లే చాలా తెలివైన వారు వారి రాజగురువు. కానీ నువ్వు కూడా ఎవరికి తీసిపోవు కదా.
నిజానికి రాజకుమారుడు విక్రమ్ రాజదూత వేషధారణలో తనకు కాబోయే అత్తవారింటిని చూడటానికి వెళ్తాడు.
సరే, ఇక వెళ్ళి నువ్వు విశ్రాంతి తీసుకో. రేపు సభలో కలుసుకుందాం. అలాగే నాన్నగారు.
మరుసటి రోజు సభను ఏర్పాటు చేస్తారు. మహారాజు రాజకుమారుడు విక్రమ్ని షరతుల గురించి అడుగుతాడు. అది విన్న తర్వాత వారు ఏదో సమస్యలో ఇరుక్కుపోయినట్టుగా అనుభూతి చెందుతారు. రాజకుమారుడు విక్రమ్ నవ్వుతూ మహారాజు విజయ్ సింగ్తో ఇలా అంటాడు.
ఏమైంది నాన్నగారు? మీరు ఏం ఆలోచిస్తున్నారు? పరీక్షించడం కోసం పంపించాను. కానీ ఇప్పుడు మనమే పరీక్షను ఎదుర్కోవాల్సి వస్తుంది. నేనున్నంతవరకు ఇంత చిన్న విషయానికి చింతిస్తున్నారా? అవన్నీ నాకు వదిలేసేయండి. పెళ్లికి ఏర్పాట్లు చేయండి నాన్నగారు. బావోలు గురించి నాకు వదిలేయండి. <laughs> ఈ రాజ్యం ధన్యమైంది నీలాంటి తెలివైన రాజకుమారుణ్ణి పొంది. నేను ఏర్పాట్లు చేస్తాను, నువ్వు ఈ సమస్యకు పరిష్కారాన్ని వెతుకుతావు.
రాజు ఏర్పాట్లను మొదలు పెడతాడు. చూస్తూ చూస్తూ నెల రోజులు గడిచిపోతాయి. ఇవాళ మహారాజు మహేంద్ర ప్రతాప్ అదే విషయం గురించి రాజగురువు రామ్కృత్తో మాట్లాడుతూ ఉంటారు.
ఇవాటికి నెల రోజులు గడిచాయి. కొన్ని రోజుల క్రితం వాళ్ళు చెప్పారు పెళ్లి వాళ్ళు ఈరోజు వస్తారు అని. కానీ వాళ్ళు బావుల్ని తీసుకుని ఎలా వస్తారు? గురూజీ, ఒకవేళ వాళ్ళు యుద్ధానికైతే రారు కదా? నేను యుద్ధం గురించి ఏర్పాట్లన్నీ సిద్ధం చేసి పెట్టాను. కానీ గుప్తచరులు అటువంటి సందేశాన్ని ఇంతవరకు ఇవ్వనే లేదు, సైన్యంతో వస్తున్నట్టు. నాకు రాజా విజయ్ సింగ్ గురించి చాలా బాగా తెలుసు. అతను ఇంత చిన్న విషయానికి సైన్యంతో దండెత్తిరాడు. అతను ఇటువంటి షరతులను పోటీగా భావించి స్వీకరిస్తాడు. కానీ నాకు అర్థం కానిది ఏంటంటే, గుప్తచరుల ప్రకారం వాళ్ళు బావులు లేకుండా వస్తున్నారు. అసలు వాళ్ళు రావడానికి కారణమేంటి? ఇప్పుడు సమయం వచ్చింది. ఒక మహారాజులాగా నేను వారికి స్వాగతం పలకాలి. స్వయంగా వెళ్ళి చూస్తాను అసలేం జరుగుతుందో.
మహేంద్ర ప్రతాప్ ముందుగానే పెళ్లివాళ్లందరూ ఉండటానికి ఏర్పాట్లు చేసుకున్నాడు. అతడు తన శిబిరంలో కూర్చొని పెళ్లివాళ్లు రావడానికి ఎదురుచూస్తూ ఉంటాడు. సూచన అందుతుంది, పెళ్లివాళ్లు సరిహద్దు దాటారు అని. ఇంకొంత సమయంలోనే చేరుకోబోతున్నారు అని తెలుస్తుంది. అంతలో రాజగురువు వచ్చి మహేంద్ర ప్రతాప్కి కబురందిస్తాడు.
పదండి మహారాజా. రాజా విజయ్ సింగ్ అలాగే రాజకుమారుడు పెళ్లి వాళ్లతో వించేశారు. మనం మన ప్రత్యేకమైన అతిథులను మనం అక్కడమే ఆపాము, మన షరతులను పూర్తి చేయడానికి.
మహేంద్ర ప్రతాప్ రాజగురువుతో పాటు అక్కడికి పెళ్లివాళ్లకు స్వాగతం పలకడానికి వెళ్తాడు. మహేంద్ర ప్రతాప్ గురువులకు సైగ చేస్తారు, అతడు షరతుల గురించి అడగాలి అని.
ప్రణామాలు గురువర్య, మీ గురించి నేను ఎంతో గొప్పగా విన్నాను. చెప్పండి, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు మీరు? అది నిజానికి నేను చాలా దూరాల వరకు వెతుకు చూశాను, కానీ నాకు పెళ్లి బావులు ఎక్కడా కనిపించలేదు. <laughs> దానికి సమాధానం మీరు ఈ పెళ్లి కొడుకుని అడిగి చూడండి, అతనే చెబుతాడు.
రాజకుమారుడు విక్రమ్ మొహం చూసిన వెంటనే మహేంద్ర ప్రతాప్ ఇంకా రాజగురువు ఒకరినొకరు చూసుకుంటారు. వారికి అర్థమవుతుంది అతను ఆ రాజదూత అని.
<laughs> అంతగా ఆశ్చర్యపోకండి. నా మనసులో ఒక కోరిక మొదలయ్యింది. నాన్నగారి దగ్గర అనుమతి తీసుకుని మీ రాజ్యానికి వచ్చాను. <laughs> మీ కొడుకు వీరుడు మహారాజా, కానీ కేవలం అంతటితో సరిపోదు. షరతుని ఎలా పూర్తి చేస్తారు? షరతుని నేను పూర్తి చేశానే, కానీ మీరు చెప్పండి, పద్ధతి ప్రకారం మీ పెళ్లి బావులు ఎక్కడున్నాయి? నేను దూరదూరాల వరకు వెతికి చూశాను, మీ పెళ్లి బావులు ఎక్కడా కనిపించనే లేదే. అందుకే మా బావులు కోపంతో తిరిగి వెళ్ళిపోయాయి. అవి ఏమన్నాయంటే, ఒకవేళ మాకు స్వాగతం పలకడానికి ఆడబావులు రాలేదు అంటే మేము రాము అని. <laughs> అతి ఉత్తమం, తెలివైన వాడివి రాజకుమారా. ఇప్పటికీ నాకు ఒక విషయం అర్థం కావడం లేదు. అసలు మీరు ఈ వివాహం కోసం ఎందుకింత కష్టపడ్డారు?
ఆ మాట విని రాజకుమారుడు విక్రమ్ నవ్వడం మొదలుపెడతాడు. ఆ తర్వాత అతను,
విషయం ఏంటంటే మహారాజా, ఒక కార్యక్రమంలోనే నా మనసులోనే మీ కూతుర్ని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. మీతో యుద్ధం చేసి వివాహం చేసుకోవాలా, లేక నా సామర్థ్యాన్ని చూపించి వివాహం చేసుకోవాలా? అది తెలుసుకోవడానికి నేను వేషధారణ మార్చుకుని వచ్చాను. వెంటనే జవాబు చెప్పాలని నేను మొండికేశాను. లేకపోతే వెళ్ళను అన్నాను. మీ గురించి నేను ఎంత గొప్ప అనుకున్నా సరే తక్కువే. మీ రాజ్యంలో ఆ అమ్మాయి చాలా సంతోషంగా ఉంటుంది. ఈ పెళ్లికి నేను అంగీకరిస్తున్నాను. ఎంతైనా రాజకుమారుడు వీరుడు, ధీరుడు కూడా. అయితే సంబంధం ఖాయం.
అందరూ కూడా అతిపెద్ద గంభీరమైన సమస్యకి పరిష్కారాన్ని తెలుసుకొని చాలా సంతోషించారు. రాజకుమారుడు విక్రమ్ యొక్క ఆలోచనలు తెలుసుకొని మహేంద్ర ప్రతాప్ రెండు రాజ్యాల సంబంధాలను కలుపుకుంటారు. రెండు రాజ్యాల సంబంధం చాలా దృఢంగా మారుతుంది.
Koo Koo TV.